కూర్చోకుండా ఏంటయ్యా నువ్వు కూర్చొని లేకపోతే 10 కిలోలు, 12 కిలోలు, 20 కిలోలు, 40 బస్తాలు తీసుకున్నాట. 40 కిలోలు ఒక రైతు ఏం
ఈ రైతు 700 బస్తాలు వచ్చిన లారీ మళ్ళీపోయింది. ఈయన పరిస్థితి ఏంది? వచ్చిన లారీ మళ్ళీపోయింది. ఈయన పరిస్థితి ఏంది?
నేనేం చచ్చిపోవాలన్నా 6 నెలలు కష్టపడి పండించి ఏం చేయాలి? మొలకొచ్చిన కొనమంటే కడిగి పెడుతురు, బస్తాలు 10 కిలోలు కడిగి పెడుతురు. ఏం చేయాలి మేము? 3 నెలలు అవుతుంది పోసి, 3 నెలలు అవుతుంది వర్షం పోసి.
10 కిలోలు కట్ చేస్తారు సార్, ఒక కింటా 5 నుంచి 10 కిలోలు. ఏం చేయాలి రైతులు? ఒక కిలో ఒక కింటా వడ్లకు 10 కిలోల నుంచి 5 కిలోలు కట్ చేస్తున్నారు. ఏ రైతులు ఏం చేయాలి? ఇవాళ పరిస్థితి పండించిన పంట 60 రోజులు అవుతుంది, కొనుగోలు చేసినట్టు పరిస్థితి లేదు. మొలకలు వచ్చిపోతున్నాయి. కనీసం అధికారులు స్పందించట్లేదు. పోలీసు అంటున్నాం, వెంటనే వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం. కొనుగోలు చేయాలి తడిసిన ధాన్యాన్ని వెంటనే, కొనుగోలు చేయాలి తడిసిన ధాన్యాన్ని వెంటనే. సరే, నెల రోజులు 60 రోజులు అయింది సార్ ధాన్యం. ఈ రోజు వరకు పోయిందా? చెయ్యలు పడిపోయింది. సార్ మరి ఈ పరిస్థితి సార్. అధికారులు వస్తారు సార్, అధికారులు ఎమ్మెల్యే ఈయనే ఉండు, ఎమ్మెల్యే గారు.
కరెక్ట్ కావాలి, వచ్చినాకనే మేము పోతాం. ఇంచి మమ్మల్ని నిన్న లారీ పంపిస్తలేదు, పంపించలేడు. మా ధాన్యం మొత్తం ఖరాబ్ అయిపోతుంది. పంపించాలి సార్, నెల రోజులు మా పంట నష్టం అవుతుంది. పంపించాలి. మా పంట అంత నష్టం అయ్యి అక్కడ కోస్తారు. నేను 41 రోజులు బిజినెస్ లాగుతలేరు, ధాన్యం ఇచ్చిన లాగుతలేరు. మేము ఏం చేసి బతకాలి సార్ చెప్పురి.
రైతు సోదరులు ఈరోజు పంటని కొనుగోలు చేయాలంటే అరిగోసపడవలసినటువంటి పరిస్థితి దాపరించింది. 60 రోజులు దాటినా ఇప్పటి వరకు 60 రోజులు దాటినా ఇప్పటి వరకు 40% కొనుగోలు గిట్ట చేయకుండా రైతులు తీవ్ర ఎండలకు, ఒక పక్క ఎండలు, ఒక పక్క అకాల వర్షాల వల్ల తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితులు కల్పిస్తున్నప్పటికీ స్థానిక శాసనసభ్యులు కానీ, స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, అధికార యంత్రాంగం కానీ ఇప్పటి వరకు కొనుగోలు కేంద్రాల్లో రైతుల బాధలు చూడడానికి ఎవరు పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఇంత ఒక పక్క అతివృష్టి, అనావృష్టితో ఆరకోరు ఎన్నో కష్టాలతో వచ్చినటువంటి రైతులు పండించిన పంటని కొనుగోలు చేయాలంటే ప్రభుత్వానికి అంత చిత్తశుద్ధి లేనటువంటి పరిస్థితి కనపడుతుంది. వెంటనే కొనుగోలు చేయాలి, తడిచిన ధాన్యాన్ని వెంటనే నశించాలి రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి, నశించాలి రైతులపై రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి. యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ కుదరదు.
ఈ ట్రాక్టర్లకు ఆటోలకు ఉన్న మర్యాద ఒక రైతుకు లేదు. ఉందా? అదే ఎస్ఐ, అదే కానిస్టేబుల్ ట్రాక్టర్లని, లారీలని, ఆటోలని మర్యాద దగ్గరుండి పంపిస్తుంది. ఈ రైతుని ఎవరు ఆదుకోవాలి? ఎవరు ఆదుకోవాలి?
ఈ సెంట్రల్ కప్పుకోవాలి, సెంట్రల్ పట్టాలు తెచ్చుకోవాలి. రైతుల సంబంధం కాంటాక్ట్ మార్కెట్లో మన తాతలు తండ్రులు అందరూ అమ్మింది. కాంటా ఉందంటే రైతుకు చిత్తశుద్ధి ఉందంటే సంబంధమే లేదు. ఈడ వచ్చినాక లారీ మిల్లు దిగిందాక రైతునే తిప్పుతురు, అఘోరిస్తారు సార్. ఇంత దారుణమైన పరిస్థితి, ఇంత దుర్మార్గం ఎక్కడ లేదు. పట్టు మొత్తం ఈ పరిస్థితి వల్ల రైతులు రోజులు గడుస్తున్న ప్రభుత్వ యంత్రాంగం ఈ రోజు నిమ్మకు నీరెత్తినట్టు లేదు. ఒక పక్క వడగాల్పులు, అకాల వర్షాల వల్ల రైతులు అఘోరిస్తున్న స్థానిక శాసనసభ్యులు కానీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు రైతులు కనీసం మేము ఏ వాగ్దానాలు అమలు చేయమంటలే. మేము కష్టపడి ఆరుగాలం కష్టపడి పండించిన పంటలు కొనుగోలు చేయబట్టి నానా రకాల కొర్రీలు పెట్టి ఒక పక్క మిల్లర్లు, ఒక పక్క లారీలతోటి రైతులు అఘోరిస్తున్నారు. రైతులు ఈ పరిస్థితులు ఇదే పరిస్థితులు కొనసాగితే ఆత్మహత్య శరణ్యమయ్యే విధంగా ఈ ప్రభుత్వ విధానాలు ఉన్నాయి. తక్షణమే రైతులు పండించిన పంటను గిట్టుబాటు ధర కొనుగోలు చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.